లేడికి లేచిందే పరుగు అనే సామెత ఉందిగా, అనుకున్నదే తడవు. మనస్సు ఎక్కేశాను, అదేనండి మన బస్సు ఎక్కేశాను. ఇలా ఎక్కానో లేదో, అదిగో మా ఊరి పొలిమేరల్లో మా ఫ్యాక్టరీ పొగ్గొట్టాలు అల్లంత దూరం నుండి పలకరించేస్తున్నాయి. నిజం చెప్పకేం గానిండి, అక్కడ పొగొస్తేనే మా ఇళ్లల్లో పొయ్యి రాజుకునేది. మదరాసు నుండి మమతమ్మ ఊరికి పోయే రైలు అనుకుంటా రోడ్డుకి అడ్డంగా రైల్వే గేట్లు పడిపోయాయి. అదేదో సినిమాలో అమ్మా మెరుపుతీగ ఇలా ఓసారి వచ్చేళ్ళమ్మా అన్నట్టు కళ్ళు మూసి తెరిచే లోపల వచ్చెళ్ళిపోయిందండి చెన్నై టు హౌరా మెయిలు. నిజంగానే ఔరా అనిపించేటంతటి వేగం సుమండి. కానీ ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలండి. దారిపక్క సుందరమైన ఆ ఆలయంలో కొలువుదీరి ఉన్న మా సీతారాములోరిని దర్శించుకోకుండా ఏ రైలు బండి పోదండి. నిజంగా ఆ దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. రండి నాతో పాటు మా ఊరు చూపిస్తా. అదిగో అదిగో మా స్కూలు. ఓవైపు ఇంగ్లీష్ మీడియం, మరోవైపు మన తెలుగు మీడియం, మధ్యలో ఆడిటోరియము, ఆ చివర ప్లే గ్రౌండు, ఈ చివర పార్కు. చూడముచ్చటగా ఉంటుంది సుమండి. ఇంకాస్త ముందుకొస్తే అనాథ పిల్లల కోసం బాలవిహారు, చెవిటి మూగ పిల్లల కోసం డెఫ్ అండ్ డమ్ స్కూలు, ఆ పక్కన పెద్ద ఆసుపత్రి. మరే కంపెనీ ఉద్యోగస్తుల ఆరోగ్యం కోసం ఉండాలి కదండి. అలా ముందుకెళ్తే వివిధ రకాలైన క్వార్టర్స్, వారి వారి గ్రేడులకు అనుగుణంగా ఎంప్లాయీస్ ఉండేందుకు. మధ్య మధ్యలో అందమైన ఉద్యానవనాలతో, మాస్కులు, మందిరాలతో, చర్చిలతో చర్చించుకునేందుకు అనువైన మీటింగ్ హాళ్లతో, కళ్యాణ మండపాలతో అబ్బో మిక్కిలి సందడిగా ఉంటుందంటే నమ్మండి. అయ్యో ఏమైంది, నడవలేకపోతున్నారా? అయిపోయిందండి, వచ్చేసాం. ఎలాగో ఇంత దూరం వచ్చారు కదా నాతో పాటు, కాస్త శ్రమ అనుకోకుండా ఆ రెండూ చూసేద్దురు. మళ్ళీ ఎప్పుడొస్తారో ఏమో. కావాలంటే మా భయ్యా హోటల్లో ఓ సమోసా చీనా కాజా ఇప్పిస్తాను. కమ్మటి టీతో పాటు కాస్త సేద తీరుదు గాని. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు గాని ఇక్కడ నుండి చీనా కాజాలు అమెరికా వరకు పోతాయి తెలుసా అండి. మరే అంత ఫేమస్, అంత ఫేమస్. అదిగో అక్కడ కనబడుతోందే కొండవాలుగా ఆనుకుని, కొంపతీసి ఏదో రిసార్ట్స్ అనుకునేరు. మా కాలేజీ అండి, చాలా మనోహరంగా ఉంది కదూ. అంజయ్య గారు, శ్యామలరావు గారు, జేవి సోమయాజులు గారు ఇలాంటి ఎంతో గొప్ప వ్యక్తులకు ఆతిథ్యం పలికిందండి మా కాలేజీ. మరే అదిగో అది కంటి ఆసుపత్రి, ఈ పక్కన ప్రసూతి కేంద్రం. కంపెనీ ఉద్యోగుల కోసమే కాదు సుమండి, పక్కన ఉండే చిన్న చిన్న గ్రామాల పేదవారి కోసం కూడాను ఉచితంగా ఎన్నో వైద్య సేవలు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పేరుతో ఈరోజు ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. కానీ అసలు మా చిన్నతనంలోనే ఆ పదాలకి అర్థం చెప్పిన వ్యవస్థ అంటే నమ్మశక్యం కాదు. అసలు అందుకోసమే మిమ్మల్ని మా ఊరు తీసుకొచ్చానండి. ఎందుకంటే ఈరోజు మా అందరికీ జీవనోపాధి కల్పించి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన మా ఊరి కంపెనీ వ్యవస్థాపకుడైన శ్రీ దుర్గాప్రసాద్ షరాఫ్ గారి జన్మదినోత్సవం. నిజంగా మా అందరికీ పండగ రోజు. అందుకే మీకు పరిచయం చేద్దామని. మన సువిశాల భారతావనిలో ఇటువంటి ఊళ్ళు కోకొల్లలు. వారి వ్యాపార విస్తరణ కోసమై ఫ్యాక్టరీలను నెలకొల్పినా తమ వద్ద పనిచేసే ఉద్యోగస్తులకు అండగా ఉంటూ, కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ, వారి కష్టాలలో తోడుగా ఉంటూ, వారి పిల్లల అభివృద్ధికై స్కాలర్షిప్ల రూపేణా ధన సహాయం అందిస్తూ, ఇలా ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉండే మా ఊరి కంపెనీ వ్యవస్థాపకులైన శ్రీ దుర్గాప్రసాద్ గారి లాంటి వ్యక్తులు చాలా అరుదు. అటువంటి వారిని గుర్తించుకుంటూ స్మరించుకోవడం కన్నా మించిన కృతజ్ఞత లేదు. ఆ రుణం ఎప్పటికీ తీరనిది. రాబోయే మరిన్ని తరాలకు జీవనాన్ని కల్పిస్తూ వారి అవసరాలను తీర్చే పనిలో నిమగ్నమైపోయింది మా ఊరు. అందుకు సాక్షిభూతమై నిలిచాయి ఆ ఫ్యాక్టరీ పొగ్గొట్టాలు. తప్పని తిరుగు ప్రయాణానికై మన బస్సు కదిలింది. మనస్సుని కదిలించి వేసింది. జాలువారిన ఆ రెండు కన్నీటి బొట్లు పుట్టి పెరిగిన పుడమితల్లి పాదాలను కడిగివేశాయి. శ్రీ దుర్గాప్రసాద్ షరాఫ్జీ గారికి హృదయపూర్వక ప్రణామాలతో జన్మదిన శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ మా గరివిడి వాసులందరికీ ఫేకర్ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మా నాన్నగారుల ఆశీస్సులతో అయ్యగారి కృష్ణకుమార్.